హలో అండి, chikkudukaya tomato kura సింపుల్గా అండ్ ఈజీగా ఇలా తయారు చేసుకోండి. చాలా రుచిగా ఉంటుందండి. దీనికోసం 300 గ్రాములు చిక్కుడుకాయలు తీసుకుని పీచ్ అంతా తీసేసుకుని ఇలా కట్ చేసుకోండి. తర్వాత ఈ కట్ చేసుకున్నటువంటి చిక్కుడుకాయల్ని చూడండి ఇలా గిన్నెలో వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని అలానే ఉప్పు కూడా కాస్త వేసుకుని మూత పెట్టుకుని చిక్కుడుకాయలు మనకి ఉడికేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. కాస్త సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మరి ఎక్కువగా ఉడికించుకోవద్దండి, మనకి కూర అన్నది ముద్దలా వచ్చేస్తుందన్నమాట. మీరు చూసుకుంటూ ఈ చిక్కుడుకాయలని ఉడికించుకోవాలి. చూడండి కాసేపు ఉడికిపోయాక తీసేసి పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని చూడండి ఇలా పాత్ర పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా ఒక 2 వేసుకుని అలానే పెద్ద ఉల్లిపాయ తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఎందుకంటే మనకి గ్రేవీలా రావాలి కనుక. చిన్నవైతే 2 ఉల్లిపాయలు తీసుకోండి, మీడియం సైజువి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోండి. ఎప్పుడైతే మనకి ఉల్లిపాయ ముక్కలు వేగాయని తెలుస్తాయో వెంటనే ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. ఇలా చేసుకోండి, chikkudukaya tomato kura మంచి రుచిగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు కూడా ఇలా చక్కగా కలుపుకుంటూ వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది అని తెలియగానే 4 టమోటాలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోండి. నేను చిన్న కనుక 4 తీసుకున్నానండి, పెద్దవైతే మీరు 3 టమోటాలు తీసుకోండి. ఇలా టమోటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకుని మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు అన్నది వేసుకోండి. తర్వాత కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. దానికంటే ముందు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు కారం మీరు తినే కారం బట్టి కారం అన్నది వేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకుని చక్కగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని టమోటా ముక్కలు మగ్గించుకోండి. మనకి టమోటా ముక్కలు ఎంత బాగా మగ్గితే మనకి ఈ కూర అన్నది అంత రుచిగా ఉంటుంది. చూడండి ఇలా గరిటెతో మెదుపుకుంటూ టమోటా ముక్కల్ని మగ్గించుకోండి. ఇలాగ ఈ విధంగా చూడండి, ఇలాగ ఇలా టమోటా ముక్కలు మగ్గిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత మొదటిగా ఒక 2 నిమిషాల పాటు ఉప్పు కారం మంచిగా పట్టేలా ఇలా కలుపుకుని మనం ఉడికించుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుని ఈ కూరకి మంచి రుచినిచ్చేది చింతపండు రసం. మరీ ఎక్కువగా వేయకుండా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని ఇలా రసం తీసి వేసుకోండి. ఖచ్చితంగా చింతపండు రసం వేసుకుంటేనే ఈ కూర అనేది రుచిగా ఉంటుంది. అలానే చింతపండు ఎక్కువగా కూడా వేయకూడదు. ఇలా దగ్గరగా నూనె పైకి తేలేంత వరకు మధ్య మధ్యన కలుపుకుంటే chikkudukaya tomato kura రెడీ అయిపోద్ది. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలానే మన వీడియోస్ నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.